చంద్రబాబు బాగున్నావా?
బాగున్నాను.
బాగున్నావా?
బాగా ఈర బాగున్నాను.
హీరో మారుతూ ఉండవా? తింటివా? ఏం షేవింగ్ ఏం చేసినావు బాగా?
ఏమిలా నీట్గా బాగుంటా.
ఆ,
ఎవరిని అమ్మాయిలు నచ్చితే చేసుకుంటారని.
అట్లనేసి షేవింగ్ చేసినావా? అవునా?
అవును.
ఆ,
మనము ఏమన్నా పెళ్ళికి పాడిపోయినప్పుడు నీట్గా ఉంటాము.
ఆ,
అప్పుడు మనం పెళ్ళికి పోతే ఎన్న బంధువులు పెళ్ళికి అన్న బాగున్నాడు నీట్గా చేసుకున్నాము మనకి ఇష్టము అని అనుకుంటారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. ఈ అన్న బాగుండారు అనుకుంటాడా?
అమ్మాయిలు
అన్న అనుకోరు కదా.
అమ్మాయిలు
ఆ, ఈ అన్న బాగున్నాడు అనుకుంటారా? అన్న అనుకోరు కదా అట్లంటే.
అన్న అనుకోరు, ఈ అన్న బాగున్నాడు అనుకుంటారు.
ఆ, ఇంకేమనుకుంటారా? మీ బావ బాగున్నాడు అనుకుంటారు కదా.
అంతే, బావ బాగున్నారు
అనుకుంటారు కదా, అన్న అనరు కదా. ఆ, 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 చేసుకున్నాం అనుకుంటారా?
అనుకోరు, బావ బాగున్నాడు అను
అనుకుంటారా?
అనుకుంటారు.
ఆ,
మనకి ఓకే ఇష్టము అనుకుంటారు.
ఆ, అనుకుంటారా? మనసులో అనుకుంటారా? ఆహా. మరి హొక్క గిక్కాకేస్తావా?
ఏమైనా
పండ్లు గలీజ్ అయిపోయినాయా?
పండ్లు ఏమైనా ఒక
ఉమ్. మరి పండ్లు అట్లుండాయి, పెయింట్ గింట్ కొట్టేద్దామా?
కొట్టేద్దాం, పెయింట్ వేస్తా,
వైట్ పెయింట్ కొట్టేద్దామా? తెల్లగా వచ్చేస్తాయి కదా. ఆ.
పెయింట్ వేసేస్తా.
పొ- పండ్లకా? ఆ. తలకే?
తలకర
తలకడ వేసినావా ఎప్పుడన్నా? ఆ.
ఒకసారి వేసింటి మెసకట్టుకి తలకి.
ఆ. మీస్ కట్టకు కూడా వేసింటివా? ఆ. ఆహా. ఇట్లా ఎట్లా టమోటాలు ఇట్లా అయిపోయినాయి? నువ్వేమో అప్పుడు చెప్తివే టమోటాలు పండించండా అనేసి. ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి టమోటాలు అంతా పండించేసిరి ఊరంతా, రేట్లు లేకుండా అయిపోయి ఇప్పుడు ఏం చేయాలా?
పండించే ఏందో పలమనేరులో డెబ్బై ఎనభై నూరు అట్లా పోతాండి అంట, తగ్గించేసినారంట పలమనేరులో.
ఆ, ఆ,
ఇప్పుడు ములబాగల్లో అది మొన్న నూరు పైన వాళ్ళే తెలిసిన వాళ్ళే పట్టుకుంటే దాన్ని రేటు ఎట్లా ఎక్కించాలా ఎట్లా తగ్గేవాళ్ళ అని పట్ తెలుస్తుంది.
ఆ, ఆ, ఉమ్, ఆ. ఎవరిని పట్టుకుంటే?
రైతుల్ని
తెలిసిన వాళ్ళని అంటే ఏం తెలిసిన వాళ్ళని?
మార్ మార్కెట్ వాళ్ళని
మార్కెట్ వాళ్ళని పట్టుకుంటానా? ఆహా.
ఆ విషయం వచ్చి చెప్తారు, మన చెల్లెళ్ళు చెప్తారు, మా మండే వాళ్ళు.
ఆ. ఎవరు చెప్తారు? ఓ మండి వాళ్ళు మన సెల్లుల్లో చెప్తారా? ఆహా. అయితే ఎట్లా ఇప్పుడు ఏం చేయాలా? రేట్ తగ్గిపోయింది, ఏం చేసుకునేది వాటిని?
ఇప్పుడు మనము టమాటా మొత్తము దేశమంతా పండించిండారు, చెట్లు ఎండిపోతున్నాయి, కాయ రేటు తగ్గిపోయింది కదా.
ఆ,
దాన్ని మనకి ఖర్చులు, బండి బాడిగలు అవంతా మందు అన్నీ చేసి కదా మనకి ఏం సుఖము, ఏమము ఒక నష్టం కదా, ఒక రూపాయి ఆదాయం లేదు,
ఉమ్, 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 అవును. ఆ, ఆ, ఉమ్, అవును.
ఏం ఆదాయం వల్ల మనకి.
అట్లయితే
అదే రైతులు తగ్గించేంటారు మండే వాళ్ళు.
ఆ. ఇప్పుడు కాయ చెట్టులో ఉంది, దాన్ని ఏం చేద్దాము?
ఉండాది
ఎట్లా ఏం చేద్దాం కాయలంతా?
ఎండబెట్టేసి జ్యూసులు చేసి ఎండ
ఏ ఇప్పుడు కాయలంతా మిగిలిపోతా ఉన్నాయి కదా చెట్లలోనే చెట్లలోనే ఉండిపోయినాయి, వాటిని ఏం చేయాలా అని చెప్పేదాన్ని కాయని.
మిగిలిపోతున్నాయి. కాయని పెరికి ఎండబెట్టేసి మిక్సీకి రోట్ మిక్సీ చేసి రోట్లో వేసి రుబ్బేసి దాన్ని బాగా వడకట్టేసి దో ఎండాకాలము బట్టలకి పిండేసి జ్యూస్ తాగొచ్చు ఎండాకాలము.
ఆ, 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 ఉమ్. జ్యూస్ అన్ని కాయలు ఎట్లరా చేసుకునేది?
బాగా మిక్సీకి వేసేయాల.
సరే వేస్తాము. ఇప్పుడు యా- ఇప్పుడు ఒక బాక్స్ అయితే ఎట్లా చేసుకోవచ్చు అనుకో. అన్నిల్ని కైలో ఉండే కాయలనంతా ఒక ఇన్నూరు మున్నూరు బాక్సులు అవుతాయి అనుకో.
అవును అవుతాయి.
వాటిని ఎట్లా పెద్ద డ్రమ్ముకు పోసుకునేయాల.
అన్ని బాక్స్ ఒకటి రెండు అవుతాము చేసుకుంటాము.
ఆ,
అన్ని బాక్సులు అంటే అమ్మేయాల, దోశ ఫ్యాక్టరీకి వేసి వాళ్ళు దోశలు చేసేస్తారు.
ఆ. వాళ్ళు తీసుకోవాలా? ఇప్పుడు మనం ఏం చేసేది?
తీసుకోవాలంటే మనము నష్టమే మనకి.
ఎట్లా?
ఏమన్నా కొండేస్తారు.
ఆహా, ఇప్పుడు కాయ ఎక్కువైపోతే చాలా కాయ ఏం చేసేది నే?
అవును, చాలా కాయ ఎక్కువ అయిపోయింది అయిపోతుంది కదా, అది కుండన్నా ఇస్తారు, లేదంటే పెద్ద డ్రమ్ ఇస్తారు.
ఆ, ఆ. <coughs>
బాగా దాన్ని మిక్సీ చేసేసి ఎండబెట్టేసి పెద్ద డ్రమ్ముకి వడగట్టేసి పోసేస్తే బాగా ఎండాకాలం తాగొచ్చు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక గ్లాసు శక్తి వస్తుంది కదా, బలము శక్తి
ఉమ్. టమోటా జ్యూస్లోనా?
బలము.
టమోటా జ్యూస్లోనా? ఎట్లా చేసేది జ్యూస్? ఏమేమి వేయాలి దాంట్లోకి?
దాంట్లోకి నిమ్మకాయ, ఆపిలికాయ, అంటి అరటిపండు,
ఉమ్, ఉమ్, ఆ,
దాల్చి,
ఆ,
దానిమ్మకాయ అన్నీ వేసి మిక్సీ చేసేసి చేసేస్తారు జ్యూసు.
ఆ, ఆ. జ్యూసు టమోటా టమోటా
అట్లా టమాటా అది వేయరు దాన్ని,
నీ తలకాయ టమోటాలు కదా నేను అడుగుతా ఉండేది.
టమాటాలనే టమాటాలనే వస్తుంది.
ఆ, ఆ, ఆ.
వాటిలోకే కల్తీ చేస్తారు.
ఇవన్నీ కలిపి రుబ్బేసేది.
అరటిపండు అరటిపండు దానిమ్మకాయ, దాల్చి,
ఆ, అన్నీ. ఆ,
ఆపిలికాయ ఇవన్నీ మిక్సీకి వేసి మొత్తం బాగా వడగట్టేసి డ్రమ్ముల్లో పోసుకుని మళ్ళీ కావాలన్నప్పుడంతా ఎండాకాలం తాగుతారు.
ఆ, ఉమ్. చెడిపోవా?
చెడిపావు.
ఆ, పురుగులు పడిపోతే?
పురుగులు పెడితే మనము ఎత్తి పారేయాల్సిందే.
ఆ, ఎట్లా దాని
పార్టీ పురుగులు పట్ట పడకుండా ఒకటే చుట్టూ బాగా కవర్ కట్టే మనకి ఎంత ఫర్ ఎంత ఫ్రెష్గా ఉంటుంది అంత మేలు మనకి.
పడ ఏం చేయాలి? ఆ, ఓకే.